Praise the Lord. దేవాది దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు చెందునుగాక. గడిచిన సంవత్సరం అంతా మనని కాచి కాపాడి నూతన సంవత్సరంలోనికి దేవుడు మనని అడుగు పెట్టించినాడు. ఈ 2024 జనవరి 1వ తారీఖున ప్రభువారు మనని సురక్షితంగా తీసుకొచ్చి ఉన్నాడు. ఈ కొత్త సంవత్సరంలో బలమైన ఆశీర్వాదాలు ఇస్తూ దేవుడు మనందరినీ ముందుకు నడిపించుదునుగాక. దేవునికి స్తోత్రం. మరి కొత్తగా దేవుడు మనతో బలమైన వాగ్దానం, ఈ సంవత్సరంలోనికి అడుగు పెట్టినాము, మరి బలమైన వాగ్దానాన్ని పట్టుకొని ముందుకు వెళ్దాం. దేవుడు మాట్లాడుతున్న బలమైన మాట యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 8వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నీకున్న కాడి నీ మెడనుండకుండా ఆ దినమున నేను దాన్ని విరచి నీ కట్లను తెంపెదను. దేవుని స్తోత్రం. నీ కాడిని విరగ్గొడతానంటున్నాడు ప్రభు. గడిచిన సంవత్సరము ఏ కాడి మోసినావు నువ్వు? అప్పులనే కాడి మోసినావా? నిందలు అవమానములనే కాడి మోస్తూ వచ్చినావా? అసలు భయంకరమైన దీన స్థితి అనే కాడి మోస్తూ వచ్చినావా? ఉద్యోగము లేదనే కాడి మోసినావా? లేదంటే అనారోగ్యం అనే కాడి మోసినావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో సహోదరి సహోదరుడా. ఆ కాడిని విరగగొట్టి ప్రభు నిన్ను కొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టించాడు. నువ్వు అనుకుంటున్నావేమో ఈరోజు లాస్ట్ ఇయర్ అంతా ఏం బాగుంది ఏం బాగోలేదు, అదే బాధతో ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టినాను కదా అని నువ్వు అనుకుంటున్నావు. ఈ నూతన సంవత్సరంలో 1వ తారీఖు రోజు, జనవరి 1వ తారీఖు మరి ఉదయాన్నే ప్రభు నీతో మాట్లాడుతున్న బలమైన మాట, ఈ మాట, ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడబోతున్నది. నిరాశతో కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టినావేమో ఒకవేళ, అందుకే ప్రభు అంటున్నాడు, ఏ కాడి మోసినావో గడిచిన సంవత్సరంలో, ఏ బంధకములో భారమైన పరిస్థితిలో ఉన్నావో, నీ భుజం మీద అంటే నీ మెడ మీద ఏ కాడి పెట్టుకొని ఉన్నావో ఆ కాడిని నేను విరగగొట్టి ఆ దుష్టుడు వేసిన ప్రతి బంధకము, ఆ కట్లను నేను తెంపబోతున్నాను అంటున్నాడు దేవుడు. అవి తెంచేసిన నేను ఆల్రెడీ, అవి తెంచి నేను నూతన సంవత్సరంలో నడిపించినాను అంటున్నాడు ప్రభు. ఇక ఆ కాడి నీ వెంట రాలేదు. ఇప్పుడు నువ్వు కొత్త సంవత్సరంలో వచ్చినావు, న్యూ ఇయర్లో ఉన్నావు నువ్వు. ఇప్పుడు మొదటి రోజులో అడుగు పెట్టినావు ఆల్రెడీ, నువ్వు 2024లో అడుగు పెట్టినావు. నీ మీద కాడి లేదు, అది విర్రగొట్టే నిన్ను పంపించినాను అంటున్నాడు ప్రభు. ఇక నువ్వు ఈ సంవత్సరం అంతా కాడి మోయవు. ఎందుకంటే గడిచిన రాత్రి, గడిచిన సంవత్సరము, గడిచిన డిసెంబర్ నెల 31వ తారీఖు రోజే నీ మీదున్న కాడిని విరగ్గొట్టినాడు. నువ్వు మోసిన కాడిని విరగగొట్టి నీ కట్లను తెంపి ఈ సంవత్సరంలోనికి నిన్ను అడుగు పెట్టించినాడు. దేవుడు ఎంత గొప్పవాడండి. ఈ ఉదయాన్నే ప్రభు నీతో బలమైన వాగ్దానముతో మాట్లాడి నిన్ను బలపరుస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఇక ఈ ఇయర్ ఎట్లుంటుందో నా జీవితం, ఈ సంవత్సరం ఏమవుతుందో, ఇప్పటికైనా నా మీద ఆశీర్వాదాలు ఉన్నాయో లేవో, నా పరిస్థితి ఎట్లుంటుందో, నన్ను ఎవరు చూస్తారో చూడరు, ఇంకా సేమ్ లాస్ట్ ఇయర్ రొటేషన్ అయింది ఆ బాధను మళ్ళా నేను సేమ్ బాధను అనుభవించాలా, సేమ్ అనారోగ్యం ఇంకా ఇట్లనే ఉంటుందా, ఇక నేను ఇంతేనా, ఇంకా ముందుకు వెళ్తానా వెళ్ళనా అని ఆలోచిస్తున్నామేమో ప్రియ సహోదరుడా. ప్రభు అంటున్నాడు, నీ కాడిని నేను విర్రగొట్టి నీ కట్లను తెంచివేసి నిన్ను ముందుకు పంపించినాను. నువ్వు అనుకుంటున్నావు ఇంకా నాకు ఆ బంధకం ఉందేమో, ఇంకా నాకు ఆ పరిస్థితి మళ్ళీ ఇంకెప్పుడు వస్తుందో ఈ సంవత్సరంలో అని భయముతో అడుగుపెట్టినావేమో ఈ న్యూ ఇయర్లోకి. అందుకే మొదటి రోజున మొట్టమొదటిగా నీవు లేవగానే ఉదయాన్నే ప్రభు ఈ వాగ్దానం ద్వారా నిన్ను పలకరిస్తూ, నిన్ను బలపరుస్తూ, నిన్ను ఆశీర్వదిస్తూ, నిన్ను ఈ సంవత్సరం అంతా కూడా అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు బలపరచబడబోతున్నావు. నీ పంట పొలములు, నీ భూఫలములు ఫలించబోతున్నాయి. నువ్వు మోసిన కాడి గడిచిన రాత్రి విరిగిపోయింది, గడిచిన సంవత్సరం విరిగిపోయింది. అంతే, నీవు ఆశీర్వాదకరంగా అడుగుపెట్టినావు. ఇక నీ మీద ఏ కాడి లేదు, ఏ బంధకము లేదు, ఏ కట్లు నిన్ను ఆపలేవు. ఎందుకంటే నీ కట్లను దేవుడు తెంపేస్తున్నాడు. ప్రియ సహోదరి, ఏడ్చిన బాధను చూసినాడు. 2023లో నువ్వెంత ఏడ్చినావు ఒంటరిగా, నువ్వెంత బాధపడుతూ రోధించినావు, ఆ అనారోగ్యాన్ని బట్టి నువ్వెంత వేదన పడ్డావు, ఆ నిందల అవమానమును బట్టి నువ్వెంతగా టెన్షన్ పడ్డావు, అసలు నీ జీవితం మారదనుకొని నువ్వెంత భయపడ్డావో నీకు తెలుసు. నీకు దేవుడు కూడా నిన్ను చూసినవాడు. అందుకే ఈరోజు ప్రభు ఇంకా నీ మనసు మారలేదని, ఇంకా నీలో ఆ బాధ ఉందని ఈ ఉదయంకాల సమయమందున ప్రభు ఆయన బలమైన వాక్యముతో నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నీ మీద ఉన్న కాడి విరిగిపోయింది. 2023లో నువ్వు అనుభవించిన భారమైన కాడి నేను విరగ్గొట్టాను. గడిచిన రాత్రి డిసెంబర్ నెల 31వ తారీఖున నేను అది విరగ్గొట్టాను. నీ కట్లను తెంచేశాను. ఇక నిన్ను ఆశీర్వాదకరంగా ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టించాను. నీకు నువ్వు భయపడకు. నీ జీవితంలో కోల్పోయిన ఆశీర్వాదాలను ఇక నేను స్టార్ట్ చేయబోతున్నాను. నువ్వు బ్లెస్డ్గా ఉండబోతున్నావు. నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. నువ్వు బ్లెస్డ్ అంతే. ఈ ఇయర్లో నువ్వు కొత్త కొత్త ఆశీర్వాదాలు, ఈ ఇయర్లో కొత్త కొత్త శుభకార్యాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. కొత్త ఆశీర్వాదాలతో, బహుమానములతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. ఇక పాతదేమి నీ వైపు రాదు. విరిగిపోయిన కాడి మరల రాదు. తెంపబడిన కట్లు మరల నీ జీవితంలోనికి రాదు. ఈ బంధకాలు పోయినాయి, భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు వెళ్ళిపోయినాయి, నీ అప్పులు విరగ్గొట్టబడింది, నీ అనారోగ్యం విరిగిపోయింది, నీ దీనస్థితి విరిగిపోయింది, నీ ఉద్యోగం లేదన్న బాధ విరిగిపోయింది, నీ ఆర్థిక పరిస్థితి విరిగిపోయింది. ఇప్పుడు నీ స్థితిని ఆశీర్వదించబడేలా దేవుడు చేసినాడు. నువ్వు బలంగా ముందుకు వెళ్తున్నావు. నీ వివాహం జరగబోతుంది, నీ గర్భఫలము తెరవబడబోతుంది ఈ సంవత్సరంలో. నీకు మంచి ఉద్యోగం రాబోతుంది సహోదరుడా. నువ్వు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు సహోదరి. నీ ఇంట్లో బంధకాలు తెగిపోయినాయి, నీ భర్తలో మార్పు వచ్చింది, నీ భార్యలో మార్పు వచ్చింది, నీ బిడ్డల జీవితాలు బాగుపరచబడుతున్నాయి. నువ్వు ఇక సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళబోతున్నావు. నువ్వు ఆశీర్వాదం అంతే. నీవు ఆశీర్వదించబడుతున్నావు, నీ పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు, నీ బిజినెస్ ఆశీర్వదించబడుతుంది, నీ ఇంట్లో ప్రతి పరిస్థితి ఆశీర్వాదకరంగా మొదలయ్యిందంతే. దేవుడు ఎంతో ఆశీర్వదించే దేవుడు. ఈ మాట ఎవరు చెప్తున్నారండి? సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నీ బంధకాలు తెగిపోయినాయి, నీ కాడి విరిగిపోయింది. నువ్వు ఇన్ని రోజులు భారముగా మోసిన కాడి గడిచిన సంవత్సరం విర్రగొట్టి కొత్త సంవత్సరంలో నిన్ను తీసుకొచ్చినాను. కాబట్టి నువ్వు భయపడకు నా ప్రియ కుమారుడు, ప్రియ కుమార్తె అని ప్రభు అంటున్నాడు. ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు. ప్రభు మనకు తోడున్నాడు. ఈ సంవత్సరం అంతా మనకు విజయమే. గడిచిన సంవత్సరం ఎంత పోరాడి పోరాడి వచ్చినావో ఆ విజయమే ఈ సంవత్సరం నువ్వు చూడబోతున్నావు. ఇక అన్ని మిరాకిల్సే. నువ్వు ఊహించని విధముగా నిన్ను బ్లెస్డ్గా ఉంచబోతున్నాడు ప్రభు. భయపడకు, బాధపడకు, రోదన రిపీట్ చేయకు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు ఫలించబడబోతున్నావు. నువ్వు బ్లెస్సింగ్స్తో ముందుకు వెళ్ళబోతున్నావు. ఈ 2024లో నువ్వు నిన్ను అవమానపరిచిన వారి ఎదుట నీ తల ఎత్తుగా ఎత్తబోతున్నాడు. ఈ సంవత్సరంలో నువ్వు బలము అయిన పాత్రగా వాడబడబోతున్నావు దేవుని సన్నిధిలో. దేవుడు ఎంత గొప్పవాడండి. ఆయనను అంటు పెట్టుకొని ఉండండి. ఈ సంవత్సరం దేవుడు అనేక ఆశీర్వాదములు మనందరి మీద కుమ్మరించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ బిడ్డలను దీవించండి. ఈ కొత్త సంవత్సరంలో ఈ నూతనమైన వాక్యంతో, వాగ్దానముతో ఈ బిడ్డల జీవితంలో మీరు మాట్లాడినందుకు స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితంలో కాడి విరగ్గొట్టి ఈ సంవత్సరంలో అన్ని ఆశీర్వాదాలు కుమ్మరించి బిడ్డలను బ్లెస్డ్గా ఉంచి ముందుకు నడిపించబోతున్నందుకు వందనాలు తెలియజేస్తూ, నీకు మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రతి ఒక్కరికి కూడా holyspiritministries నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. దేవుడు మిమ్మలను నిండుగా దీవించునుగాక. ఆమేన్.